Hi guys, welcome back to my channel NagoorVlogs. Right now మనమైతే ఈరోజు స్వర్ణాంధ్రలో హెలికాప్టర్ రైడ్ అయితే పెట్టారు కదా, మనం అక్కడికైతే వెళ్ళబోతున్నాం. వచ్చేయండి మాతో పాటు, మీరు కూడా చూద్దరు. ఇక్కడ నుంచి మనం అయితే రైట్ అయితే తీసుకోవాలి. లెఫ్ట్కి వెళ్తే మనం కాంప్లెక్స్కి అయితే వెళ్తాం. ఇక్కడ నుంచి అయితే మనం రైట్ అయితే తీసుకోవాలి. ఇక్కడ నుంచి మనకి 4 కిలోమీటర్స్ అయితే ఉంది, సీతారాంపురం అంటారు. అక్కడ నుంచి మనం లోపలికి వెళ్ళాలి, స్వర్ణాంధ్ర కాలేజ్కి వెళ్ళాలి. స్వర్ణాంధ్ర కాలేజ్లో అయితే ఈ హెలికాప్టర్ రైడ్ అయితే పెట్టారనమాట. మనం ఈ రూట్లో వెళ్తున్నాం కదా, ఈ రూట్ వెళ్తే మనకి మొగల్తూరు మీద నుంచిగా మనకి మచిలీపట్నం, మచిలీపట్నం నుంచి స్ట్రైట్ వెళ్తే ఒంగోలు అయితే వెళ్తాం. మనం అక్కడ నుంచి రైట్ తీసుకుంటే విజయవాడ అయితే వెళ్ళిపోవచ్చు ఈ హైవే మీద. కానీ ఈ హైవే మాత్రం ఎక్సలెంట్ అయితే ఎక్సలెంట్ ఉంటుంది మొగల్తూరు నుంచి. ఈ రోడ్డు అయితే మనకి కొంచెం బిజీగా అయితే ఉంటది, ఎందుకంటే మనకి ఇక్కడ తీర్థం జరుగుతుంది. ఇక్కడ కొంచెం ఈ రోడ్డు అయితే బిజీ బిజీగా ఉండే అవకాశం ఉంటది. మనం ఈ టైంలో వెళ్తాం కదా, సో దాని గురించి అయితే మనకి కొంచెం క్రౌడ్ అనేది తక్కువ ఉంటది. ఇంకొక 1 or 2 hours ఉంటే మాత్రం క్రౌడ్ అయితే చాలా అంటే చాలా ఎక్కువ ఉంటది. ఇక్కడ అస్సలు వెహికల్ వెళ్ళడానికి అయితే దారి అయితే ఉండదు. చూడండి, ఇదంతా కూడా ఇంచుమించు ఒక హాఫ్ కిలోమీటర్ అయితే ఉంటుంది ఈ తీర్థం. ఈ చివరి నుంచి చివరి దాకా చూడండి బ్యారిగేట్లు అయితే పెట్టారు. లోపలికి అయితే వెహికల్స్ అయితే not allowed, only నడిచే వెళ్ళాలి మనం. ఇంకొక విషయం ఏంటంటే మాకు ఈ ఈస్ట్ వెస్ట్ కోనసీమలో అయితే అసలు ఒక 4-5 ఇయర్స్ బ్యాక్ అయితే జనాలు అనేది రద్దీ అయితే తక్కువ ఉండేది. ఈ 4-5 ఇయర్స్ మాత్రం హైదరాబాద్ నుంచి మాత్రం జనాలు అయితే క్రౌడ్ అయితే చాలా అంటే చాలా ఎక్కువ వస్తున్నారు. మాకు వెహికల్ ఏ నెంబర్ చూసినా సరే టీఎస్ అయితే ఉంటుంది. ఇదిగోండి ఈ బ్రిడ్జ్ చూస్తున్నారు కదా, దీన్ని థామస్ బ్రిడ్జ్ అంటారు అనమాట. Welcome to Sitarampuram. Yes, finally మనం అయితే హెలికాప్టర్ దగ్గరికి అయితే రీచ్ అయిపోతున్నాం. ఇక్కడ నుంచి మనకి ఒక హాఫ్ కిలోమీటర్ అయితే ఉంటుంది. ఇక్కడ నుంచి అయితే మనం లోపలికి అయితే వెళ్ళాలి. ఎస్, ఇదిగోండి స్వర్ణాంధ్ర కాలేజ్ అని చెప్పి బోర్డు ఉంది కదా, ఇక్కడ నుంచి అయితే మనం లెఫ్ట్ అయితే తీసుకొని లోపలికి వెళ్ళాలి. ఇక్కడ నుంచి మనకి ఒక హాఫ్ కిలోమీటర్ అయితే ఉంటుంది. ఇదిగోండి ఈ లెఫ్ట్ అయితే తీసుకోవాలి మనం. ఈ లెఫ్ట్ తీసుకొని డైరెక్ట్గా వెళ్ళిపోతే మనకి స్వర్ణాంధ్ర కాలేజ్ అయితే వస్తుంది. ఒకవేళ అడ్రస్ తెలియకపోతే ఎవరన్నా అడిగినా సరే చెప్తారు. ఎస్, మనం ఫైనల్లీ స్వర్ణాంధ్ర కాలేజ్కి అయితే రీచ్ అయిపోయాం. ఇంకా మనకి 100 మీటర్స్ అయితే ఉంది ఇక్కడ నుంచి లోపలికి. ఇక్కడ అందరినీ కూడా అలౌ చేస్తున్నారు. హెలికాప్టర్ రైడ్ పెట్టిన దగ్గర నుంచి అందరికీ కూడా అలౌ అయితే ఉంది. ఎవరో కూడా ఆఫ్ చేయట్లేదు. ఇంకా డైరెక్ట్గా అయితే వెళ్ళిపోవడమే. కనబడుతున్నాయి కదా మన కార్లు, అక్కడికైతే బైక్ పార్కింగ్ అయితే ఉంటుంది. అక్కడ బైక్ పార్క్ చేసుకొని మనం అయితే హెలికాప్టర్ దగ్గరికి అయితే వెళ్ళిపోవచ్చు. ఈ స్వర్ణాంధ్ర కాలేజ్ ఇంజనీరింగ్ కాలేజ్ చాలా పెద్దదైతే ఉంటుంది అనమాట. ఎస్, మనం ఫైనల్లీ హెలికాప్టర్ రైడ్ దగ్గరికి అయితే రీచ్ అయిపోయాం. ఇగోండి బైక్ పార్కింగ్ అయితే ఇక్కడ పెట్టుకొని మనం లోపలికైతే వెళ్ళొచ్చు. బైక్స్ అయితే లోపలికి నో ఎంట్రీ. ఎస్, మనం ఫైనల్లీ హెలికాప్టర్ దగ్గరికి అయితే రీచ్ అయిపోయాం. చూడండి ఎంత పెద్ద అయితే ఉంది హెలికాప్టర్. వీళ్ళందరూ కూడా వాళ్ళ టీము టీ బ్రేక్ అయితే దిగినట్టున్నారు. ఒక 5 నిమిషాల్లో అయితే రైడ్ అయితే స్టార్ట్ చేస్తారు మళ్ళీను. ఎస్, ఇప్పుడు హెలికాప్టర్ అయితే స్టార్ట్ చేస్తున్నారు. చూడండి ఎంత సౌండ్ అయితే వస్తుందో, చాలా పెద్ద సౌండ్ వస్తుంది నిజంగా. టీ బ్రేక్ తర్వాత ఫస్ట్ రైడ్ అయితే స్టార్ట్ అవుతుంది. నిజంగా చాలా అంటే చాలా దుమ్ము అయితే లెగుస్తుంది. ఫస్ట్ రౌండ్ అయితే కంప్లీట్ అయిపోయింది. హెలికాప్టర్ అయితే వచ్చేస్తుంది చూడండి. కానీ ల్యాండింగ్ మాత్రం చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా అవుతుంది చూడండి నిజంగా. అబ్బబ్బబ్బబ్బ, ఏం ల్యాండింగ్ అయింది.
చాలామందికి డౌట్ ఉంటుంది, ఏంటంటే హెలికాప్టర్ రైడ్ ఎంత ఛార్జ్ చేస్తారు, ఎంతసేపు ఉంటుందా ఏంటని చెప్పి చూద్దాం రండి. ఇప్పుడు రైట్ నో టైం అయితే 5:02 అయింది కదా. మనం హెలికాప్టర్ మళ్ళీ ఫ్లై అయ్యి వచ్చేటప్పటికి ఎంత టైంలోకి వస్తుందో చూద్దాం. ఎస్, రైట్ నో టైం 5:02 అయితే అయ్యింది. చూద్దాం ఏ టైంకి అయితే వస్తుందో, ఎంత టైం పడుతుందో, ప్రైస్ వర్తబుల్లా కాదా చూద్దాం. ఎస్, హెలికాప్టర్ అయితే వచ్చేస్తుంది ల్యాండింగ్కి. ఈ హెలికాప్టర్ రైడ్కి పెద్దోళ్ళకైతే 5000, చిన్నపిల్లలకైతే 3000. చూద్దాం ఎంత టైం అయితే మనకి ఫ్లై అయితే చేస్తుందో ఇది. ఇప్పుడు మళ్ళీ మీకు ల్యాండ్ అయింది కదా, టైం అయితే చూపిస్తాను. ఒక పర్సన్కి ఇది వర్తా కాదా మీరైతే కామెంట్ చేయండి. టైం చూద్దాం రండి. ఎస్, 5:07 అయితే అయ్యింది. చూడండి ఎంత సేపు అయితే ఫ్లై చేస్తుందో మీరైతే కామెంట్ అయితే చేయండి. ఈ ప్రైస్ కూడా వర్తబుల్లా కాదా కూడా కామెంట్ అయితే చేయండి. ఎందుకంటే చాలామంది డ్రీమ్ కూడా ఇది హెలికాప్టర్ ఎక్కాలని. ఈ డ్రీమ్ ఈరోజైతే చాలామందికి ఫుల్ఫిల్ అవుద్ది అనమాట. సో ఇదైతే నాకైతే ఓకే పర్లేదని అనిపించింది. మీకైతే వర్తబుల్లా కాదా కామెంట్ అయితే చేయండి.
ఏదిరా వైట్గా ఉందన్న, వైట్గా ఉందన్న ఎదురా ఎంత.